విద్యార్థులు అసాంఘిక కార్యకలాపాలకు బానిసలు కాకుండా చదువు కోసం మాత్రమే కళాశాలకు రావాలని కాకినాడ జిల్లా కలెక్టర్ షగిలి షన్మోహన్ పేర్కొన్నారు. సామర్లకోట జూనియర్ కళాశాలలో ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప అధ్యక్షతన జరిగిన మధ్యాహ్న భోజన పథకం ప్రారంభ సభలో కలెక్టర్ మాట్లాడారు. సామర్లకోట జూనియర్ కళాశాలలో గంజాయి విచ్చలవిడిగా ఉన్నట్లు ఆరోపణలు వినిపించడం సిగ్గుచేటు అంటూ కలెక్టర్ అన్నారు. గంజాయి ఇతర వ్యవహారాల్లో ప్రమేయం ఉంటే నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు.
మీకు అది నవ్వు వస్తుండొచ్చు అక్కడ చాలా మందికి. I'm telling you, after 10 years you will remember me. ఇలా ఒకటి చెప్పాడు, నేను ఆ రోజు వినలేదు, నవ్వుకుంటూ ఉన్నాం. ఆ రోజు ఈరోజు రోడ్డు మీద ఉందానికి కారణం అదని మీరు రేపు మాట్లాడతారు. బాబు మీకే చెప్తున్నాను, నవ్వుకుంటున్నారు కదా, I'm telling you 10 years తర్వాత you will remember this word. నేను ఆ రోజు వాడు ఎవరో చెప్పాడు, నేను వినలేదు, ఇలా పనికి రాకుండా తయారైపోయాను, మా అమ్మ నాకు భారంగా తయారైనా అని మీరు ఆ రోజు చెప్తారు. ఆ రోజు రాసి పెట్టుకోండి. వాళ్ళు చాలా మంది ఇక్కడ అదే మాట. డ్రగ్స్ కానీ ఇలాంటివి ఏదన్నా మా దృష్టికి వస్తే ఆ పిల్లవాడి ఫ్యూచర్ పాడైపోతుంది, వాళ్ళ పేరెంట్స్కి నథింగ్, ఎట్టి పరిస్థితుల్లో నాన్ బెయిలబుల్ కేసు పెట్టి మరి ఇంకొకసారి నాకు ఈ కాలేజ్లో డ్రగ్స్ అనే మాట వినపడితే మాత్రం I'm telling you, మీరు మీ ఫ్యామిలీ ఇద్దరు లైఫ్ లాంగ్ బాధపడతారు. మిమ్మల్ని చూపించి 10 మంది భయపడేట్లు చేస్తారు. దయచేసి అర్థం చేసుకుంటారని మీ మంచి కోసం చెప్తాను కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.